Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం విపత్తుల గురించి కొన్ని bits అయితే చేయబోతున్నామండి. సో మన ఫస్ట్ బిట్ వచ్చేసి సునామీ అనే మాట ఏ భాష నుండి వచ్చింది? సునామీ అనే మాట ఏ భాష నుండి వచ్చింది? సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ అండి, జపనీస్ భాష నుండి వచ్చింది. మన సెకండ్ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిల్లో ఏది ప్రకృతి సంబంధ ప్రమాదం? క్రింది వాటిలో ఏది ప్రకృతి సంబంధ ప్రమాదం? భూకంపం, భూతాపం, తుఫాన్, పైవన్నీ. సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ అండి, పైవన్నీ. భూకంపం, భూతాపం, తుఫాన్ ఇవన్నీ కూడా ప్రకృతి సంబంధ ప్రమాదాలు. థర్డ్ వన్, వేటి నుంచి ఉద్భవించిన అలలను సునామీలు అంటారు? భూకంపాలు, అగ్నిపర్వత సంబంధ పగుళ్ళు, నీటిలోని భూతాపాలు, పైవన్నీ. సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ అండి, పైవన్నీ. ఫోర్త్ క్వశ్చన్, భూకంపాల వల్ల పరిణామంలో సమ్మిళితమైనది? కదలిక మరియు నేల పగుళ్ళు, భూపాతాలు, హిమ ప్రవాహాలు, నేల ధృవీకరణ, పైవన్నీ. సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ అండి, పైవన్నీ. ఫిఫ్త్ క్వశ్చన్, క్రింది వానిలో ప్రకృతి సిద్ధ విపత్తు. క్రింద ఇచ్చిన వాటిల్లో ప్రకృతి సిద్ధ విపత్తు ఏంటి అని అడుగుతున్నారండి. ఆప్షన్స్ వచ్చేసి కరువు, యుద్ధం, ఉగ్రవాదము, అంతర్యుద్ధం. ఈ యుద్ధం, ఉగ్రవాదము, అంతర్యుద్ధం ఏవైతే ఉన్నాయో ఇవి ప్రకృతి సిద్ధ విపత్తులు అయితే కాదు, మనందరికీ తెలుసు. సో మన ఆన్సర్ ఏంటండి? ఆబ్వియస్లీ కరువు. Sixth question, Bureau of Indian Standards భూకంపాలు సంభవించడానికి వీలున్న ప్రాంతాలను ఎన్ని మండలాలుగా విభజించింది? I repeat, Bureau of Indian Standards భూకంపాలు సంభవించడానికి వీలున్న ప్రాంతాలను ఎన్ని మండలాలుగా విభజించింది? సో ఎన్ని మండలాలండి? Five, six, seven, eight. ఎన్ని మండలాలు? ఐదు మండలాలు. So option one is the right answer. Seventh question, అస్సాంలో తీవ్రంగా వరదలను కలిగించే నది ఏది? అస్సాంలో తీవ్రంగా వరదలను కలిగించే నది ఏది? గంగా, గోమతి, యమున, బ్రహ్మపుత్ర. సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ అండి, Brahmaputra. Eighth question, International Tsunami Information Centre ఉన్న చోటు. ఇంటర్నేషనల్ సునామీ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉన్న చోటు? Jakarta, Cochin, Tokyo, హొనలులు. సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ హోనలులు. మన నైన్త్ క్వశ్చన్ అండి, భూపాతాలు ఏర్పడడానికి కారణం ఏంటి? భూపాతాలు ఏర్పడడానికి కారణం ఏంటి? ఆప్షన్ వన్ నిటారువాలు, ఆప్షన్ టూ భూకంప లక్షణం, ఆప్షన్ త్రీ నీటిపారుదల సౌకర్యం తక్కువగా ఉండడం, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ అండి, పైవన్నీ. మన టెన్త్ క్వశ్చన్, ఇండియా జాతీయ సునామీ హెచ్చరిక సంస్థ ఎన్టీడబ్ల్యూఎస్ ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ ఇయర్స్కి సంబంధించిన బిట్ కానీ డేట్స్కి సంబంధించిన బిట్ కానీ ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఏ బిట్లో అయినా ఇయర్ కనిపించిందంటే మీకు దాన్ని మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. సో ఏ ఇయర్ అనుకుంటున్నారండి మీరు? ఆన్సర్ వచ్చేసి option four two thousand seven. Eleventh bit, భూకంపాల వల్ల జరిగే భూ కదలికలు ఎటువంటి నష్టాలను కలిగిస్తాయి? భూకంపాల వల్ల జరిగే భూ కదలికలు ఎటువంటి నష్టాలను కలిగిస్తాయి? ఆప్షన్ వన్ భూ కదలిక, ఆప్షన్ టూ భూపాతాలు, ఆప్షన్ త్రీ ఉపరితల పగుళ్ళు, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆబ్వియస్గా మనకి ఈ బిట్ చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఏంటంటే ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ. భూకంపాల వల్ల జరిగే భూ కదలికల నుంచి మనకు ఎలాంటి నష్టాలు కలుగుతాయండి? భూ కదలికలు ఉంటాయి, భూపాతాలు కలుగుతాయి, ఇంకా ఉపరితల పగుళ్ళు కూడా ఉంటాయి. ట్వెల్త్ బిట్, ప్రపంచ పర్యావరణ దినం. ఈ బిట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి, మీరు గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం ఈ బిట్ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరూ కూడా దీన్ని మర్చిపోవద్దు. ప్రపంచ పర్యావరణ దినం ఎప్పుడు? Option one June five. So థర్టీన్త్ది, వరదలు వేటి వల్ల కలుగుతాయి? వరదలు వేటి వల్ల కలుగుతాయి? ఆప్షన్ వన్ అధిక వర్షపాతం, ఆప్షన్ టూ చెరువులకు గండ్లు, ఆప్షన్ త్రీ తీవ్రమైన గాలులు, ఆప్షన్ ఫోర్ చెరువుల నుండి నీరు పైకి రావటం. సో దీని ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ అండి, అధిక వర్షపాతం. I hope ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి. అలాగే మీకు ఇంకా వేరే టాపిక్స్ ఏమన్నా కావాలంటే మాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ వీడియోస్ ఖచ్చితంగా మేము చేయడానికి ట్రై చేస్తాం. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.